హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ మే పదవ తేదీన Akshaya tritiya పండుగ రాబోతూ ఉంది. ఈ యొక్క తిథి నాడు బంగారం కొనడమే కాదండి, ఐదు రూపాయలు, కేవలం ఐదంటే ఐదు రూపాయలు పెట్టి ఈ ఒక్క వస్తువును కొని ఇంటికి తెచ్చుకుంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఇది పురాణమే చెబుతున్నమాట. మరి ఐదు రూపాయలు పెట్టి ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. భారతీయ పండుగల్లో Akshaya tritiya పర్వదినానికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ పండుగను వైశాఖ శుద్ధ తదియ నాడు చేసుకుంటూ ఉంటారు. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజు ఇది. మహాలక్ష్మిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభ దినము ఈ రోజు. ఈ రోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకల్లాడుతుందని భక్తుల నమ్మకము. అంతేకాకుండా ఈ రోజున చేసే యజ్ఞ యాగాది క్రతువులు, పూజలు, జపాలు దివ్యమైన ఫలితాలు ఇస్తాయని నమ్మకము. ఈ విషయాన్ని పార్వతీదేవికి పరమశివుడు చెప్పినట్లుగా మత్స్య పురాణం ఉన్నది. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే అద్భుతవంతమైన ఫలం సిద్ధిస్తుందని నారద పురాణం చెప్తోంది. Akshaya tritiya వైశాఖ శుద్ధ తదియ నాడు కృతయుగం ప్రారంభం అయ్యిందని పురాణాలు చెప్తున్నాయి. ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన కాలమది. ఆ యుగంలో పొలాన్ని దున్నకుండానే పంటలు పండేవి. నేలను ఒక అడుగు లోతు తవ్వినా జలధార పొంగుకొచ్చేది. నిరుపేద అయిన కుచేలుడు బాల్య స్నేహితుడైన శ్రీకృష్ణుడి కటాక్షంతో అక్షయమైన సంపదలను పొందిన రోజు ఇదే. క్షీరసాగర మదనం తరువాత లక్ష్మీదేవిని మహావిష్ణువు వరించిన రోజు ఇదే. నరసింహస్వామి ప్రహ్లాదుణ్ణి అనుగ్రహించింది ఈ రోజే. కాబట్టే Akshaya tritiya నాడు రాహుకాలాలు వర్జ్యాలు వర్తించవు. ప్రతి నిమిషము సుముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు Akshaya tritiya రోజే పెట్టుకుంటారు. ఈ రోజున ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం నిర్వహించినా ఫలం అక్షయం అవుతుంది. సింహాచలంలో వరాహ నరసింహస్వామికి ఏటా ఈ రోజున చందనోత్సవం జరుగుతుంది. ఈ రోజున మూల విరాట్ మీద ఉన్న చందనాన్ని తొలగించి స్వామివారి నిజ రూపాన్ని దర్శించే భాగ్యం కలిగిస్తారు. Akshaya tritiya ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాము. పరశురాముని జన్మదినం ఈ రోజు. పవిత్ర గంగా నది భూమిని తాకిన పర్వదినము. కృతయుగం మొదలైన దినము. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి కలుసుకున్న దినము. వ్యాస మహర్షి మహాభారతమును వినాయకుని సహాయంతో రాయడం మొదలు పెట్టిన దినము. సూర్య భగవానుడు వనవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చిన దినము. శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమించబడిన దినము, ఆదిశంకరులు కనకధారాస్తవంను చెప్పిన దినము, అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన దినము, ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసనుని నుంచి కాపాడిన దినము, ఒడిషా పూరి రథయాత్ర సంబరాల కోసం నిర్మించే రథ నిర్మాణం ప్రారంభించే రోజు, బృందావనంలోని బంకే బిహరి ఆలయంలో శ్రీకృష్ణుడి పాదాలు దర్శించుకునే అవకాశం ఈ ఒక్క రోజునే దక్కుతుంది. ఈ రోజునే సింహాచలం దివ్య క్షేత్రంలో సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం మరియు చందనోత్సవం ప్రారంభం అవుతుంది. ఈ రోజున బంగారం కొనుగోలు చేసే సంప్రదాయము మనకి ఎప్పటినుంచో వస్తుంది. Akshaya tritiya పూజా విధానము ఈ రోజున చేసే కార్యక్రమాలు పూజ అఖండ ఫలితాలు ఇస్తాయి. ఈ పవిత్రమైన తేదీలో ఉదయాన్నే నిద్రలేచి ఈ పవిత్రమైన Akshaya tritiya పర్వదినం నాడు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ధ్యానం చేసిన అనంతరం శుభ్రమైన బట్టలు ధరించండి. వీలైతే ఈ రోజున పసుపు రంగు దుస్తులు ధరించండి. అనంతరం పూజ కోసం పీఠాన్ని ఏర్పాటు చేస్తూ మంచి గుడ్డను పరచండి. అనంతరం పసుపు వస్త్రంపై పూజ చేయడానికి విష్ణుమూర్తి విగ్రహాన్ని లేదా చిత్రాన్ని ఏర్పాటు చేసుకోండి. అనంతరం స్వామివారికి గంగాజలంతో స్నానం చేయించండి. తులసిని పసుపు మాల లేదా పసుపు పుష్పాలు సమర్పించండి. స్వామివారికి నైవేద్యంగా పండ్లు, పువ్వులు, తులసి ఆహార పదార్థాలు సమర్పించండి. వీలైతే పసుపు పువ్వులు సమర్పించండి. Akshaya tritiya నాడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందడానికి విష్ణు సహస్రనామం చదవండి లేదా ఆయన మంత్రాలు జపించండి. పూజ ముగింపు సమయంలో విష్ణువుకి హారతి ఇవ్వండి. అనంతరం పూజలో నైవేద్యంగా సమర్పించిన ప్రసాదాన్ని భక్తులకు పంపిణీ చేయండి. అయితే ఇంతటి పరమ పవిత్రమైన ఈ తిథి నాడు బంగారం కొనే స్తోమత లేనివారు కనీసం ఐదు రూపాయలు పెట్టి ఇవి తెచ్చుకోండి. బంగారం కొనడమే కాదండి, వీటిని తెచ్చుకున్నా కూడాను లక్ష్మీదేవి తప్పక మిమ్మల్ని వరిస్తుంది. ఐశ్వర్యం మీ ఇంట వెల్లి వీరిస్తుంది. బంగారానికి బదులుగా ఇవి తెచ్చుకోండి. గల్లు ఉప్పు అమ్మవారితో పాటుగా క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఉద్భవించింది. గల్లు ఉప్పుతో మనం ఏ చిన్న పరిహారం చేసినా కూడాను అమ్మవారు వెంటనే మనల్ని ఆశీర్వదిస్తుంది. ఐదు రూపాయలు పెట్టి గల్లు ఉప్పు ప్యాకెట్ ను ఈ రోజున కొని తెచ్చుకోండి. ఇలా చేస్తే గనక లక్ష్మి కటాక్షం కలుగుతుంది. అయితే గల్లుల ఉప్పు అంటే మనము మెత్తని ఉప్పు తెచ్చుకోకూడదండి. ఖచ్చితంగా గల్లు ఉప్పు, దొడ్డు ఉప్పు, రాక్ సాల్ట్ అని ప్రాంతాన్ని బట్టి పిలుస్తూ ఉంటారు. ఆ ఉప్పును మాత్రమే తెచ్చుకోండి. మెత్తని ఉప్పును అస్సలు తెచ్చుకోవద్దు. ఇలా ఉప్పు తెచ్చుకున్న తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం పూజ గదిలో అమ్మవారి పటం ముందు పెట్టుకుని పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది. మీరే స్వహస్తాలతో అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించిన వారు అవుతారు. అలాగే పసుపు, కుంకుమ ఇవి రెండు కూడాను ఈ రోజున తెచ్చుకోవడం ద్వారా అమ్మవారి కటాక్షం కలుగుతుంది. పసుపు శుభ కార్యక్రమాలకు మనం వాడుతూ ఉంటాము. పసుపు మంగళకరమైంది. కుంకుమ అమ్మవారి యొక్క చిహ్నంగా చెబుతూ ఉంటాము. కావున పసుపు కుంకుమ కేవలం ఒక్క రూపాయి ఒక్క రూపాయి పెడితే మనకి దొరుకుతుందండి, తెచ్చుకోండి. ఇలా మనము పసుపు కుంకుమ ప్యాకెట్లు ఈ రోజున తెచ్చుకొని ఇంటి పూజ గదిలో అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. ఇలా తెచ్చి పెట్టుకుని అమ్మవారిని ఆ యొక్క పసుపు కుంకుమతో పూజించండి. ఇలా చేస్తే అమ్మవారు కరుణిస్తుంది. అయితే మనము గల్లు ఉప్పు అమ్మవారి పటం ముందు పెట్టాం కదండి, ఆ యొక్క ఉప్పు మీద అమ్మవారికి ఐదు వత్తులతో పంచహారతి ఇస్తే గనక ఇంకా మేలు కలుగుతుంది. ఈ Akshaya tritiya నాడు అమ్మవారికి ఈ విధంగా చేస్తే గనక అమ్మవారు మన పాపాలు అన్ని కూడాను పటాపంచలు చేస్తుంది. ఇక నుంచి కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది, తగాదాలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఇటువంటి తిథి మరల మరల రాదు. కావున ఈ Akshaya tritiya నాడు ఖచ్చితంగా కేవలం ఐదు రూపాయలు పెట్టి ఉప్పు ప్యాకెట్ ని, అలాగే ఒక్క రూపాయి ఒక్క రూపాయితో పసుపు కుంకుమ ప్యాకెట్లు తెచ్చుకోండి. ఇలా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకోండి. గల్లు ఉప్పుతో మనం ఏ చిన్న పరిహారం చేసినా కూడాను అమ్మవారు వెంటనే మనల్ని ఆశీర్వదిస్తుంది. ఈ పవిత్రమైన Akshaya tritiya పర్వదినం నాడు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ధ్యానం చేసిన అనంతరం శుభ్రమైన బట్టలు ధరించండి. వీలైతే ఈ రోజున పసుపు రంగు దుస్తులు ధరించండి. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.